నమస్తే అండి. కొత్తగా నేర్చుకునే వారికి సేఫ్ బెల్టులు అనేటివి కరెక్ట్గా రావడం లేదా, అంటే ముందుగా కట్ చేసుకుంటే కొలతలు అనేటివి ఎక్కువ తక్కువ వస్తున్నాయా, అలాంటి ప్రాబ్లం అనేది లేకుండా ఉండాలంటే ఈ విధంగా సేఫ్ బెల్ట్ ఫస్ట్ స్టిచ్ చేసుకున్న తర్వాత కొలతలు తీసుకొని అయితే కట్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ టిప్ అనేది కొత్త వారికి అయితే చాలా యూజ్ అవుతుంది. నేను కుట్టే పద్ధతిలో మీరు స్టిచ్ చేసిన తర్వాత సేఫ్ బెల్ట్ అనేది కరెక్ట్గా కట్ చేసుకున్నారనుకోండి, కరెక్ట్ సైజ్తోనైతే సేఫ్ బెల్ట్ అనేది రెడీ అవుతుందండి. ఈ సేఫ్ బెల్ట్ను లోడింగ్ పద్ధతిలో వేసుకోవచ్చు, లేదా ఇలా ఎలా స్టిచ్ చేస్తామో అలా అలా కూడా వేసుకోవచ్చు అండి. ఇవి ఈ షార్ట్ వీడియో కింద లింక్ అనేది ఇస్తానండి. ఫుల్ వీడియో అయితే పెట్టాను. ఈ ఈ షార్ట్ వీడియో కింద అయితే లింక్ ఇస్తాను, ఒకసారి అయితే ఓపెన్ చేసి చూడండి ఫ్రెండ్స్ లింక్ అనేది. అలాగే వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఎవరైనా నా ఛానల్ను కొత్తగా చూస్తున్న, వీడియోలు కొత్తగా చూస్తున్న వారైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఇంకో నలుగురికి షేర్ అవుతుందని ఒక చిన్న ఆశ.